దాహం అని పావురం చనిపోతుంది. పాపం కాకి చిలుక బాగా ఏడుస్తాయి. తన స్నేహితుడు ఇంకా లేడు అని బాగా బాధపడతాయి. ఇంకేం చేస్తాయి? కాకి చిలుక ఏమి చెయ్యలేక ఈ రెండు వాటి వాటి గూటికి తిరిగి వస్తాయి. కానీ పావురాన్ని
Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు ప్రజ్ఞ పక్షులు.
ఒక అడవిలో ఒక చిలుక కుటుంబం, పావురు కుటుంబం మరియు కాకి కుటుంబం జీవిస్తూ ఉండేవి. అవి ప్రతిరోజు వాటికి కావలసిన ఆహారం కోసం బయటికి ఎగురుకుంటూ వెళ్ళి ఆహారం సేకరించుకొని సాయంత్రానికి వాటి వాటి గూటికి చేరేవి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వేసవికాలం రానే వచ్చింది. అప్పుడు పక్షులన్నింటికీ చాలా భయం. అయ్యో, వేసవికాలం, దాహానికి అలమటించాలి, ఎక్కడా మంచినీరు దొరకదు అని బాధపడుతూ ఉంటాయి పక్షులన్నీ. అయితే ఈ చిలుక, పావురం, కాకి మంచి స్నేహితులు కదా. అవి ఒకరోజు ఇలా అనుకుంటాయి, ఇప్పుడు వేసవి కాలం, బాగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి మనం ముగ్గురం కలిసే ఉందాం, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కలిసికట్టుగా ఉండి సాయంత్రానికి గూటికి చేరదాం అని మాట్లాడుకుంటాయి. అదేవిధంగా ఒకరోజు చిలుక, పావురం మరియు కాకి బయటికి కలిసి వెళ్తాయి ఆహారం కోసం. అయితే ఆ రోజు బాగా ఎండ ఎక్కువగా ఉంది, ఆహారం ఎక్కడా దొరకదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తాయి, అయినా ఆహారం కనపడదు. అయితే మూడు పక్షులు ఇలా మాట్లాడుకుంటాయి, మనం ముగ్గురం మూడు దిక్కులుగా వెళ్దాం, కొంచెం సేపటికి ఆహారం తీసుకొని ఇదే ప్రదేశానికి తిరిగి వద్దాం, అప్పుడు గుర్తుగా ఉంటుంది, మనం తప్పిపోకుండా ఉంటాం అని అనుకుంటాయి. ఆహారం దొరికినా దొరకకపోయినా ఉన్న దాంట్లో సర్దుకుందాం అని కూడా మూడు పక్షులు మాట్లాడుకొని మూడు దిక్కులుగా వెళ్తాయి. కొంతసేపటికి కాకి తిరిగి వస్తుంది. తరువాత చిలుక కూడా తిరిగి వస్తుంది వాళ్ళు అనుకున్న ప్రదేశానికి. కానీ పావురం మాత్రం తిరిగి రాదు. అప్పుడు కాకి చిలుక ఇంకా పావురం రాలేదు, ఆహారం దొరకలేదేమో అనుకుంటూ కొంచెం సేపు ఎదురు చూస్తాయి. అయితే చిలుక ఇలా అంటుంది, ఆహారం దొరకకపోయినా తిరిగి రమ్మన్నాం కదా, అసలే ఎండలు బాగా ఉన్నాయి, బాగా దాహం వేస్తుంది, ఎక్కడా మంచినీరు లేవు అనుకుంటూ ఇంకా పావురం రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటాయి. చాలాసేపు అవుతుంది, పాపం పావురం రాలేదు. అయితే కాకి చిలుక పావురం వెళ్ళిన దిక్కు వెళ్ళి చూద్దాం అని అనుకుంటాయి. ఎక్కడ ఉందా అని వెతుకుతూ వెళ్తాయి. కొంతసేపటికి ఒక దగ్గర పావురం పడిపోయి ఉంటుంది. వెంటనే కాకి చిలుక పావురం దగ్గరికి వెళ్ళి, ఏమైంది నేస్తం, ఏమైంది అని అడుగుతాయి. అప్పుడు పావురం, బాగా ఎండ కాస్తుంది కదా, నాకు దాహం వేసింది, ఎక్కడా ఆహారం దొరకలేదు, మంచినీరు అస్సలు లేదు, తిరిగి రావటానికి కూడా రాలేక కళ్ళు తిరిగి పడిపోయాను, నాకు చాలా దాహంగా ఉంది అని పదే పదే దాహం దాహం అని పావురం చనిపోతుంది. పాపం కాకి చిలుక బాగా ఏడుస్తాయి. తన స్నేహితుడు ఇంకా లేడు అని బాగా బాధపడతాయి. ఇంకేం చేస్తాయి? కాకి చిలుక ఏమి చెయ్యలేక ఈ రెండు వాటి వాటి గూటికి తిరిగి వస్తాయి. కానీ పావురాన్ని తన స్నేహితుని తలుచుకొని రోజు బాధపడుతూ, ఈ వేసవికాలం ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయి, మన పక్షి జాతి బాగా అంతరించిపోతుంది అని అన్ని పక్షులు బాధపడుతూ దేవుని ప్రార్థిస్తూ మాకు దాహం తీర్చుదేవా అని ప్రార్థిస్తూ ఉంటాయి. ఇలా ఉండగా ఒక గ్రామంలో ప్రజ్ఞ అనే మంచి అమ్మాయి ఉంటుంది. అమ్మాయి చాలా చిన్నది, అయినా మంచి మనసు. ఆ అమ్మాయికి పక్షులన్నా జంతువులన్నా ప్రేమ ఎక్కువ, మంచిగా చూసుకునేది. అయితే ఒకరోజు ప్రజ్ఞ ఆడుకుంటూ ఉంటుంది. తను చూస్తుండగానే ఒక పక్షి కింద పడిపోవటం చూస్తుంది. వెంటనే పక్షి దగ్గరికి వెళ్ళి దానికి మంచినీరు తాగిస్తుంది. కొంతసేపటికి పక్షి ఎగిరి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రజ్ఞకి ఒక మంచి ఆలోచన వస్తుంది. ఇది బాగా వేసవికాలం, మంచినీరు దొరకక ఆ పక్షికి దాహం వేసి పడిపోతుంది. నేను చూశాను కాబట్టి సరిపోయింది, ఆ పక్షికి దాహం తీర్చాను, లేకుంటే చనిపోయేది పాపం అని అనుకొని, కాబట్టి నేను పక్షుల కోసం ఒక పాత్రలో మంచినీరు పోసి బయట పెడతాను, అప్పుడు పక్షులు చూసి దాహం తీర్చుకుంటాయి అని మంచినీరు పోసి పెడుతుంది. ఒకరోజు కాకి చిలుక అనుకోకుండా ఆహారం కోసం ప్రజ్ఞ ఉన్న ప్రాంతం వైపు వెళ్తాయి. అక్కడ మంచినీరు చూసి, ఆహా ఇక్కడ మంచినీరు ఉన్నాయి అని కాకి చిలుక కిందకి దిగి దాహం తీర్చుకుంటాయి. ఇలా మన కోసం మంచినీరు పెట్టారు, ఇలాంటి మంచి పని చేసింది ఎవరా అని చూస్తూ ఉంటాయి. ప్రజ్ఞ కనపడుతుంది. అప్పుడు చిలుక ప్రజ్ఞ దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెబుతుంది. చిలుక మాటలు విన్న ప్రజ్ఞ ఆశ్చర్యపోతుంది. భలే భలే చిలుక భలే మాట్లాడుతుంది అని అనుకుంటుంది. చిలుక ప్రజ్ఞతో ఇలా అంటుంది, కొన్ని రోజుల క్రితం మా స్నేహితుడు దాహం తీరక చనిపోయింది. నీలాగా వేసవి కాలంలో మా కోసం కొంత నీటిని బయట పెడితే ఎన్నో పక్షులు దాహం తీర్చుకుంటాయి, దాహం కోసం అలమటిస్తూ ఉన్నాయి అని చెప్పి చిలుక ఎగిరిపోతుంది. చిలుక మాటలకు ప్రజ్ఞ బాగా ఆనందపడుతుంది. ప్రతిరోజు ప్రజ్ఞ మంచినీరు పాత్రలో పోసి బయట పెడుతూ పక్షుల కోసం బయట పెడుతుంది. కాకి చిలుక గూటికి చేరుకొని మిగతా పక్షులకి ప్రజ్ఞ ఉన్న ప్రాంతం వైపు ఆహారం కోసం వెళ్ళండి, అక్కడ మంచినీరు దొరుకుతుంది, ఈ వేసవికాలం అంతా మనకి ఇబ్బంది ఉండదు అని చెప్తాయి. అప్పుడు పక్షులన్నీ ఆ ప్రజ్ఞ ఉన్న ప్రాంతం వైపు వెళ్ళి ఆహారం సేకరించుకొని అక్కడ మంచినీరు తాగి దాహం తీర్చుకుంటాయి. అన్ని పక్షులు ప్రజ్ఞకు కృతజ్ఞతలు చెప్తాయి. ప్రజ్ఞ బాగా ఆనందపడుతుంది. ఇది కథ ఫ్రెండ్స్. మనం కూడా ఇది వేసవికాలం కాబట్టి మన ఇంటి ముందు పక్షుల కోసం మంచినీరు పెడదాం, పక్షుల్ని కాపాడదాం. ఓకేనా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.